Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న దేశవాళీలో రాటి ఆవుకు స్వదేశీ బుల్కు మిక్సింగ్ అయిన ఈ యొక్క రాటి ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్లగొండ జిల్లా చిట్యాల మండలం నుంచి ఫ్రెండ్స్. మరి ఎం వెంకటరెడ్డి గారి ఫామ్ హౌస్లో పుట్టి పెరిగిన ఈ యొక్క తొల్సూరి ఆవు అయితే అమ్ముతున్నారు. దీనికి ప్రజెంట్ 4 నెలల మగదూడ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ అయితే ఇది 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. రెండు పూటలు కలిసి 8 లీటర్స్ మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు ఫ్రెండ్స్. ఈ రెండింటికి కలిపి 70,000 అయితే రేట్ చెప్తున్నారు, 70,000. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి అన్నీ చూసుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. పాలు కూడా పిండి చూసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన ఈ రైతు నెంబర్ వచ్చేసి ఎం వెంకటరెడ్డి గారు 9848282290. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీరు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఈ యొక్క ఆవుకు సంబంధించి 1 ఇయర్ cow ఉన్నప్పుడు కూడా ఆ ఫోటో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియోలో కనిపిస్తుంది. ఇదే ఆవు 1 ఇయర్ ఉన్నప్పుడు దీని ఫోటో అనేది కూడా పెట్టారు. మరి దీనికి సంబంధించి మగదూడ కూడా ఉంది, 4 మంత్స్ బుల్ ఉంది, పాలపల్ల దూడ ఫ్రెండ్స్. మరి అది అన్నిటికీ రెండింటికి కలిపి 70,000 చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.